రాష్ట్ర మహాసభలను హైదరాబాద్లో నిర్వహించుకోబోతుంది. దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా జిల్లా మహాసభలు నిర్వహించుకుంటున్నాం. అట్లాగే ఖమ్మం జిల్లా 7వ జిల్లా మహాసభని ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఇవాళ పీఓడబ్ల్యూకి ఒక చరిత్ర ఉంది. ఈ రాష్ట్రంలో గత అర్ధ శతాబ్ది కాలంగా అనేక ఉద్యమాలు నిర్వహించినటువంటిది. అత్యాచారాలకు వ్యతిరేకంగా, హత్యలకు వ్యతిరేకంగా, కుటుంబ హింసకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసి అనేక చట్టాల రూపకల్పనలో కూడా గృహహింస నిరోధక చట్టం, లైంగిక వేధింపుల నిరోధక చట్టం లాంటి చట్టాల రూపకల్పనలో కూడా భాగస్వామ్యం తీసుకున్నటువంటిది ఉంది. కానీ ఇవాళ ఉన్నటువంటి రాజకీయ నేపథ్యంలో స్త్రీలపైన హింస అనేటువంటిది రోజు రోజుకు పెరుగుతున్నటువంటిది. అందులో ప్రధానంగా బీజేపీ అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో స్త్రీలని ఒక గౌరవప్రదంగా చూసేటువంటి దాని నుంచి తిరోగమనం వైపు పోతూ ఉంది. స్త్రీలు ఇళ్లకే పరిమితమై ఉండాలి, స్త్రీలు బయటకు రావడం వల్లే అత్యాచారాలు జరుగుతున్నాయి, స్త్రీలు మల్ల యోధులు లాంటి స్త్రీలు కూడా ఇవాళ బయటకు వచ్చి మా మీద లైంగిక వేధింపులు జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని చెప్పుకోవడానికి వాళ్ళ మీద మేము పోరాడి సాధించినటువంటి లైంగిక వేధింపుల నిరోధక చట్టాన్ని కూడా పెట్టడానికి కూడా ఈ ప్రభుత్వాలకు ముందు రావట్లేదు. దానికోసం పెద్ద పోరాటాన్నే దేశవ్యాప్తంగా చేయాల్సి వచ్చింది. అదే సందర్భంలో బిల్కిస్ బానో కేసు, ఆమె పైన అత్యాచారం చేసి హత్యలు చేసినటువంటి వాళ్ళని క్షమాభిక్ష ప్రసాదించేటువంటి పరిస్థితులు ఇవాళ ప్రభుత్వాలు ఉన్నాయి. అంటే స్త్రీలను ఎట్లా చూడదలుచుకున్నారు వీళ్ళు, ఏ రకంగా స్త్రీలను చిత్రించదలుచుకున్నారు, ఎలాంటి స్థితిని స్త్రీలకు ఇవ్వదలుచుకున్నారు అనేటువంటి విషయాలు ఇవి మమ్మల్ని బాగా ఆందోళనకు గురి చేస్తున్నటువంటి స్థితి ఉంది. ఈ నేపథ్యంలో అసలు ప్రభుత్వాలు స్త్రీల పట్ల వ్యవహరిస్తున్నటువంటి వైఖరి, ప్రభుత్వం చెప్తుంది ఒకవైపున బేటీ బచావో బేటీ పడావో, బేటీ ఎట్లా బచావో అవుతుంది? ప్రతిరోజు అత్యాచారానికి గురయ్యేటువంటి పద్ధతిలో నువ్వు ఒక భావజాలాన్ని ప్రవేశపెడుతున్నటువంటి నేపథ్యంలో ఎట్లా రక్షింపబడుతుంది? స్త్రీలకు హక్కులు ఉండకూడదు, తన ఇష్టమైనటువంటి భర్తను ఎంచుకునే హక్కు లేదు, ఇష్టమైనటువంటి చదువును ఎంచుకునే హక్కు లేదు, ఇష్టమైనటువంటి ఉద్యోగాన్ని ఎంచుకునేటువంటి హక్కు లేకుండా చేస్తూ ఉన్నారు. మరొక వైపున ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాల్లో స్త్రీలకి ఏంటి, స్త్రీలు ఇవాళ గౌరవ వేతనాలు, ఎందుకు మాకు గౌరవ వేతనాలు, మేము పనిచేస్తున్నాం, మా పనికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అని డిమాండ్ చేస్తూ ఉంటే ఆశా వర్కర్స్కి ఇవ్వరు, మీరు ఇంకా అంగన్వాడీ వర్కర్స్కి ఇవ్వరు, ఎవరికి ఇవ్వనటువంటి పద్ధతిలో ఇవాళ ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. సాధించుకున్నటువంటి హక్కులు కూడా, చట్టాలు కూడా అమలు జరిపినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే మేము ఈ మహాసభల నేపథ్యంలో పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని నిలబెట్టుకోవడానికి మరో యుద్ధానికి సన్నద్ధం కండి అనేటువంటి పిలుపుని మహాసభల సందర్భంగా మేము మహిళలకు ఇస్తా ఉన్నాం.
మహిళా సంఘం ఖమ్మం జిల్లా 7వ మహాసభలు రూరల్ మండలం కాచిరాజుగూడెంలో దిగ్విజయంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంపీలతో సహా హరిభూషణ్ చరణ్ సింగ్ లాంటి వాడు ఈ దేశానికి పథకాలు తీసుకొచ్చేటువంటి లెజిలేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వేధింపులు చేసినటువంటి సందర్భం ఉంది. అయినా కూడా అట్లాంటి ఎంపీ మీద ఎలాంటి చర్యలు తీసుకున్నటువంటి పాపాన పోలేదు. అంతేకాదు, ఈరోజు మహిళలు అంటే రెండో రకంగా చూడటం ఒకటి, వాళ్ళ మీద అనేక రకాల అత్యాచారాలు, పసిపిల్లల నుంచి పండు ముసలి వరకు అనేక రకాల అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో మొత్తం మీడియాలో కానివ్వండి, అశ్లీల మీద ఈ దాని మీద ఎట్లాంటి నిర్బంధాలు లేని కారణంగా ఈ మహిళల మీద అనేక